బిగ్ బాస్ విన్నర్‌గా చరిత్ర సృష్టించిన పల్లవి ప్రశాంత్. దేశంలోనే తొలిసారిగా రైతు బిడ్డ బిగ్ బాస్ సీజన్ ఏడు విజేతగా అవతరించాడు రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్. నూట ఐదు రోజుల పాటు సాగిన ఆటలో పల్లవి ప్రశాంత్ని విజయం వరించింది. అమర్ దీప్ రన్నరప్ టైటిల్తో సరిపెట్టుకోకగా ప్రశాంత్కి బిగ్ బాస్ సీజన్ ఏడు టైటిల్ దక్కింది. పట్టుదలతో చేస్తే సమరం తప్పకుండా నీదే విజయం. కష్టపడితే రాదా ఫలితం. లక్ష్యమంటూ లేని జన్మే దండగా. లక్షలాది మంది లేదా మందగా. పంతం పట్టి పోరాడందే. చేస్తూ ఉంటే ఏ పనైనా సాధ్యమే. చూస్తూ ఉంటే రోజులన్నీ శూన్యమే. ఒక్క అడుగు వేసి చూస్తే చాలురా. ఎక్కలేని కొండనేదీ లేదురా. నవ్వేవాళ్లు నివ్వెరపోగా. దిక్కులు జయించి సాగిపోరా. సిరివెన్నెల రాసిన ఈ నాలుగు మాటలు బిగ్ బాస్ విన్నర్ పల్లవి ప్రశాంత్కి సరిగ్గా సరిపోతాయి. బిగ్ బాస్ సీజన్ ఏడు విజేతగా చరిత్ర సృష్టించాడు పల్లవి ప్రశాంత్. తెలుగులోనే కాకుండా దేశ చరిత్రలో ఒక common man Bigg Boss winner కావడం ఇదే తొలిసారి. అన్నా మల్లొచ్చినా, నేను బిగ్ బాస్కి వెళ్ళానన్నా, అన్నా రైతు బిడ్డనన్నా, నన్ను బిగ్ బాస్లోకి తీసుకోండన్నా అని వింత వింత చేష్టలతో వీడియోలు పెడుతుంటే వీడెవడ్రా బాబూ, పిచ్చోడి మాదిరిగా ఉన్నాడు, ఈ పిచ్చినా కొడుకుని తన్నితరిమేయండి అంటూ ఎన్నో హేళనలు, ఇంకెన్నో అవమానాలు. ఎందుకురా అయ్యా అందరితో అలా తిట్టించుకుంటావ్, ఆ వీడియోలు ఆపేయొచ్చు కదా, బుద్ధిగా పనిచేసుకుని బతకొచ్చు కదా అని చాలామంది ప్రశాంత్కి ఉచిత సలహాలు ఇచ్చినప్పుడు అతను చెప్పిన ఒకే ఒక్క మాట, అన్నా నన్ను అంటున్నారు కదా, అననివ్వండి. నన్ను అనడం వల్ల వాళ్ళు సంతోషపడుతున్నారంటే నాకు సంతోషమే. వాళ్ల సంతోషం కోసం నేను ఇంకా కష్టపడతా అని అన్నాడు. మీరు నవ్వినా, హేళన చేసినా నా గురి మాత్రం బిగ్ బాస్. గుర్తుపెట్టుకోండి, నా గురి మాత్రం తప్పదు. బిగ్ బాస్ హౌస్లో అడుగుపెట్టే తీరుతా అని అన్నాడు. అన్నట్టుగానే బిగ్ బాస్ హౌస్లోకి అడుగుపెట్టాడు. చురక పెట్టాలనుకున్న ఒక్కడికి వాత పెట్టేశాడు బిగ్ బాస్ హౌస్లోకి అడుగుపెట్టడం ద్వారా. అప్పుడది టిక్ టాక్ కాలం. మల్లొచ్చినా అంటూ టిక్ టాక్లో లక్షలాది మంది ఫాలోవర్స్ని రాబట్టిన తరువాత సడన్గా టిక్ టాక్ని బ్యాన్ చేశారు. అప్పుడేం చేయాలో దిక్కుతోచని పరిస్థితిలో ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, యూట్యూబ్లలో వీడియోలు పెట్టాలనుకున్నాడు.
కాని ఇక్కడ వీడియోలు చేయాలంటే కష్టమైన పనే. వీడియో తీయాలి, ఎడిట్ చేయాలి, పోస్ట్ చేయాలి, పెద్ద తలపోటే. ఎలాగబ్బా అని ఆలోచించాడు. రూపాయి రూపాయి పోగేసి ఓ క్యాస్ట్లీ ఫోన్ కొంటే అందులోనే అన్నీ చేసేయొచ్చని అనుకున్నాడు. చిట్టీ రూపంలో వచ్చిన డబ్బుని ఓ మిత్రుడి చేతిలో పెట్టి దారుణంగా మోసపోయాడు. దీంతో ఇక తాను చేరాల్సిన గమ్యం చేరలేని చావుకి సిద్ధమయ్యాడు. కాని కొడుకుపై ఆశలు పెట్టుకున్న ఆ తండ్రి తల తాకట్టు పెట్టైనా నీ కోరిక తీరిస్తా అన్నాడు. కొడుకుపై నమ్మకం ఉంచాడు. పనికి పోతే కాని కడుపు నిండని పరిస్థితుల్లో కూడా కొడుకు అడిగాడని లక్షలు పోసి ఐఫోన్ కొనిచ్చాడు. అదే ప్రశాంత్కి టర్నింగ్ పాయింట్. ఫోన్ని ఆయుధంగా మార్చుకున్నాడు. వేట మొదలు పెట్టాడు. సోషల్ మీడియాని ఆట ఆడించడం స్టార్ట్ చేశారు. పది, వంద, వెయ్యి, లక్ష, పది లక్షలు అంటూ ఫాలోవర్స్ని పెంచుకుంటూ పోయాడు. ఈ పిచ్చినా కొడుక్కి పిచ్చి పట్టిందా, ఇదేం పోయే కాలంరా అని సోషల్ మీడియాలోనే కాదు, పక్కనున్న వాళ్లు కూడా హేళన చేశారు. కాని ఏదో రోజు మీ నోళ్లకి మూతలు పడతాయరా అని అనుకున్న ప్రశాంత్ వెనుతిరిగి చూడలేదు. తాను ఎంచుకున్న మార్గంలో గమ్యం తప్ప కాళ్లకి అంటే బురదను పట్టించుకోలేదు. పట్టుదలతో చేస్తే సమరం తప్పకుండా నీదే విజయం అనే మాటను బిగ్ బాస్ విజేతగా అవతరించి నిజం చేశాడు రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్. ఈ వీడియో నచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.